బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
నాయీ బ్రాహ్మణులకు వరాలను ప్రకటించారు తెనాలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి బోసు రోడ్డులోని జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన నాయీ బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి కురగంటి రఘురామయ్య అధ్యక్షత వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, ఏ యువకుడైతే పది మందికి ఉపాధి కల్పించగలుగుతాడో అతనికి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం నుండి అందిస్తామని, అతను మోడర్న్ టెక్నాలజీతో సెలూన్ ఏర్పాటు చేసుకుని పది మందికి పని కల్పించగలుగుతాడని చెప్పారు. ఉపాధి కోసం యువత ఎదురు చూస్తున్నారని, వారికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ షణ్ముఖ వ్యూహం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు గుర్తు చేశారు. యువతకు పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నామన్నారు. నాయ బ్రాహ్మణులు కోరిన విధంగా తెనాలి పట్టణంలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసేందుకు ఇచ్చిన మాట ప్రకారం నిలబడతానని పేర్కొన్నారు. నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు వినుకొండ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, నూతన ప్రభుత్వం వచ్చిన వెంటనే నాయ బ్రాహ్మణులకు ఆరోగ్య రక్షణ నిధిని ఏర్పాటు చేయాలని కోరారు. ఏ కుల వృత్తిలో అతి తక్కువ వయసులో అనారోగ్యం పాలవుతున్నారని, అలాంటి వారి రక్షణ కోసం ప్రభుత్వం రక్షణ నిధిని ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తొలుత వెంకటేశ్వర్లు, మస్తాన్బీ, శ్రీమతి లలిత మనీషా, గోపి దంపతులు నాదస్వర కచేరీ చేసి సంగీత ప్రియులను ఒక గంట సేపు ఆనంద పరవశులను చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో కొడాలి సుబ్రహ్మణ్యం, శివలింగ ప్రసాద్, గంగాధర్, చంద్రలపాటి సూర్య వెంకటేష్, జి రాజా రమేష్, పులివర్తి సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక బ్రహ్మాండమైన నాదస్వర కచేరీ వెంకటేశ్వర గారు, మస్తాన్బీ గారు, మనీషా గారు, గోపి గారు, మొట్టమొదటిసారి నేను నాకు అదృష్టం కలిగింది గోపి గారిని కలవడం. బట్ మనకున్న సాంప్రదాయం, మనకున్న కీర్తి ప్రతిష్టలు, మన పెద్దలు నిలబెట్టిన మన సంస్కృతి, దాన్ని కొనసాగించే విధంగా చాలా అద్భుతంగా చేశారు మీరు. పేరు పేరున మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మా అందరి తరఫున ఎంతో ధన్యవాదాలు.
అదే అలాగే రఘురామయ్య గారు తీసుకున్న ఈ చొరవతోటి ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం, దానికి హాజరైన సుబ్రహ్మణ్యం గారికి, ఇంకో సుబ్రహ్మణ్యం గారికి, యువకుడు నాని కూడా ఎంతో ఉత్సాహంగా మాట్లాడారు, శివలింగ ప్రసాద్ గారు, పెద్దలందరికీ కూడా, అంటే నేను ఒక ఒకరి పేరు మర్చిపోయినాను కాదు, ప్రతి ఒక్కరూ సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనరల్గా ఒక కులంకి సంబంధించిన అంశం అని చూడాల్సిన ఇష్యూ కాదు ఇది. కుల వృత్తి అనేది మనకి తరతరాల నుంచి మనం నిలబెట్టుకుని తద్వారా పది మందికి ఉపయోగపడే విధంగా ఉప ఉపాధి కలిగించే విధంగా మీరు నిలబెట్టినందుకు ఆ ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి సమాజంలో మనందరం కూడా మిమ్మల్ని గౌరవించుకోవాలి. ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ సలూన్లు వస్తున్నాయి, కొత్త కొత్త హంగులతో వస్తున్నాయి. యువతకు వాళ్ళకి కావాల్సిన కొత్త డిజైన్స్ కానివ్వండి, ఫ్యాషన్స్ కానివ్వండి, వాటి అన్నిటి కూడా వాళ్ళు అనుకూలంగా ఎదురు చూస్తారు. కానీ గతంలో మనం ఎక్కడో సాంప్రదాయబద్ధంగా చేసుకున్న ఆ హెయిర్ కటింగ్ సలూన్స్ మార్పు అనేది అది మనం ఆపాలనుకున్నా కూడా ఆపే పరిస్థితి ఈరోజు ఉండదు. ఎందుకంటే ఒక ఎకనామిక్ వరల్డ్లో ఇవన్నీ ప్రతిరోజు మార్పులు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ ప్రభుత్వం మీకు ఆ విధంగా స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, మీకు అండగా నిలబడాలి, అది మా బాధ్యత. ఖచ్చితంగా పెద్దలు సూచించే ఇచ్చిన కొన్ని సూచనల మేరకు నాకు గుర్తొచ్చింది, జనసేన పార్టీ షణ్ముఖ వ్యూహాన్ని మేము మా ఎన్నికల ప్రణాళికలో పెట్టాం. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఆలోచించి ఉపాధి కోసం యువతను ఏ విధంగా మనం ప్రోత్సహించాలి, ఏ విధంగా వాళ్ళకు కూడా మన భారతదేశం ఏ విధంగా ఎదుగుతోందో దాంట్లో వాళ్ళని భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఏ యువకుడైనా సరే పది మందికి ఉపాధి కల్పించగలిగితే అతనికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రభుత్వం నుంచి అందించాలనే ఒక కార్యక్రమం ఆ షణ్ముఖ వ్యూహంలో మేము పెట్టాం. ఖచ్చితంగా అందులో సింహభాగం మీ అందరూ కూడా వర్తించేటట్టు నా వంతు నేను కృషి చేస్తాను. ఎందుకంటే కొత్తగా మీరు మోడర్నైజ్ చేసుకుని కొత్త సలూన్స్ ఏర్పాటు చేసుకుని మీరు కొంతమందికి ఉపాధి కల్పించగలిగితే పది లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రభుత్వం నుంచి వచ్చేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడి మనం ఎంతో మందికి మనం ఉపాధి కల్పించవచ్చు. తద్వారా మన ప్రాంతంలో కూడా మనం ఆ ఎకనామిక్ మోడల్ అనేది తీసుకొచ్చి తప్పకుండా చేయగలుగుతాం. అదేవిధంగా బాగా లేట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ మాట్లాడాల్సిన అంశాలు కాదు, రెండే రెండు అంశాలు ఇంకా మిగిలినవి ఏంటంటే, నేను ఆ రోజు ఇచ్చిన మాట ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం అనేది గర్వపడి ఇది మాకుంది ఒక కమ్యూనిటీ హాల్ అనే భావన, ఒక ఓనర్షిప్ మీలో కలుగుతుంది, ఇది మనది అనే భావన. దానికోసం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. చేసి మీకు అందించే విధంగా నేను చర్యలు తీసుకుని తెనాలిలో ఖచ్చితంగా మీకు మంచి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. కొల్లిపర నుంచి కూడా చాలామంది మన వాళ్ళు పాపం అనేక గ్రామాల్లో కలుస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు వాళ్ళ సమస్యల గురించి, దేవాలయాల గురించి చెప్పారు. తప్పకుండా మీకు జరగాల్సిన మంచి కార్యక్రమాలు మీకు ఎక్కడ పొరపాటు జరగకుండా, పక్షపాతం లేకుండా మిమ్మల్ని ప్రతి కార్యక్రమంలో కూడా కలుపు కలుపుకునే విధంగా ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, ఇళ్ల నిర్మాణాల విషయంలో కానివ్వండి, వీలైతే అక్కడ కూడా మనం ఏమైనా కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయగలుగుతాం అనేది చూసి, అవకాశాలు చూసి తప్పకుండా దాని ప్రకారంగా మనం నడుచుకుందాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు కొన్ని సూచనలు ఇచ్చారు. తప్పకుండా రేపటి రోజున కొత్త ప్రభుత్వం ఇంత కృషి చేసింది పొత్తు కోసం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం ముందుకెళ్తే మన రాష్ట్రానికి మరొకసారి మంచి రోజులు తీసుకొద్దాం అనే ఒక ప్రయత్నం. ఇది ఎక్కడ కూడా స్వార్థాలతో కూడింది కాదు. మాకేదో పదవులు వస్తాయనో లేకపోతే సీట్ల సర్దుబాటులో ఎక్కువ సీట్లు వస్తాయనో తక్కువ సీట్లు వస్తాయనో కాదు. నిజంగా మన ఆంధ్రప్రదేశ్ని ఈ ఐదు సంవత్సరాలు అంధకారంలో నెట్టేశారు. ఎక్కడ చూసినా ప్రతి వర్గాన్ని దెబ్బకొట్టారు. కష్టపడి పనిచేసే ప్రతి కుటుంబాన్ని దెబ్బకొట్టారు. నిజంగా పెద్దల ఆశీర్వచన అంటే నాకు ఇందాక గుర్తొచ్చింది, దేనికోసం రాజకీయాల్లో మనం నిలబడి కష్టపడి పనిచేస్తున్నాం అంటే, ఉదాహరణకి మనం ఇంటింటికి వెళ్తున్నప్పుడు పదిహేను సంవత్సరాలు అయిపోయింది, అయినా కానీ గుర్తుపెట్టుకుని పిలిచి మరి నీ వలన మా తండ్రి గారికి ఆ రోజు ఆర్థిక సాయం ఇచ్చారు, మీరు ఆపరేషన్ చేయించగలిగాం, లేకపోతే మీ వల్ల మాకు ఒక రేషన్ కార్డు వచ్చింది, మీ వల్ల మాకు ఒక గ్యాస్ సిలిండర్ వచ్చింది, ఒక ఇళ్ళ పట్టా వచ్చింది అనే భావన పేదరికంలో ఉన్న అనేక కుటుంబాలు గుర్తు పెట్టుకుని ఈరోజు ఆ విధంగా వివరిస్తున్నప్పుడు అదే నేను ఒక సర్టిఫికెట్గా భావిస్తున్నాను. ఎందుకంటే నిజాయితీగా మనం పనిచేయాలి. ఏదో ఎలక్షన్లప్పుడు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చి హడావుడిగా నాలుగు మాటలు చెప్పేసి అద్భుతాలు సృష్టిస్తామనే అబద్ధాల ప్రచారం మానుకుని మనం సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా చేస్తేనే నియోజకవర్గంలో మన ప్రాంతానికి కూడా అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా మనం చేయగలుగుతాం. ఎందుకంటే నేను ఎప్పుడు నమ్మేది ఏంటంటే, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, తెనాలి నగరానికి ఉన్న ఒక మంచి పేరు మొత్తం రెవెన్యూ డివిజన్లోనే మనకి తెనాలి రెవెన్యూ డివిజన్ అనేవాళ్ళు. తెనాలి రెవెన్యూ రెవెన్యూ డివిజన్లో ఉన్న ఆరు నియోజకవర్గాలు అక్కడున్న ప్రజలు ఏది కొనుక్కోవాలన్నా, ఏది ఫ్యాషన్లో మనం అప్డేట్ చేసుకోవాలన్నా తెనాలికి రావాల్సిన పరిస్థితి ఉండేది. ఆ విధంగా మీరందరూ కూడా కష్టపడి మెయింటైన్ చేశారు. తప్పకుండా మిమ్మల్ని ప్రోత్సహించాలి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మీకు మంచి అవకాశాలు కల్పించాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి, మీకు రుణాలు కల్పించాలి, రుణ సహాయం మీకు అందించాలి. అంతేగాని కార్పొరేషన్లు పెట్టాం, ఫెడరేషన్లు పెట్టాం, యాభై ఆరు పోస్టులు ఇచ్చేసాం, వాళ్ళందరికీ ఒక కారు ఇచ్చామంటే ఆ యాభై ఆరు కార్పొరేషన్ చైర్మన్కి కారు ఇచ్చినంత మాత్రాన ఎవరి జీవితాలు కూడా మారలేదు, వాళ్ళతో సహా ఆ చైర్మన్ల జీవితాలు కూడా మారలేదు. కానీ మనం నిజాయితీగా ఒక మంచి ఆలోచనతో ఒక పథకం తీసుకొచ్చి దాన్ని మనం అమలు చేసే విధంగా, అనౌన్స్మెంట్ కాదు, దాన్ని అమలు చేయాలి. అమలు చేసే విధంగా ప్రతి కుటుంబాన్ని మనం ఆదుకునే విధంగా మంచి కార్యక్రమం భవిష్యత్తులో తప్పకుండా ఈ కూటమి ద్వారా ఒక మంచి విలువలతో కూడిన ప్రభుత్వం రాబోతోంది. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఆ ప్రభుత్వంలో మీరందరూ కూడా భాగస్వాములు ఉంటారు. ఆ భాగస్వాములు అయినంత మాత్రాన మీకు మీ మీరు కష్టపడి చేస్తున్న వృత్తికి అన్ని విధాలుగా ఆదుకోవడానికి మనస్ఫూర్తిగా నా సహకారం, సహాయం ఉంటుంది. మీకు అండగా నిలబడతానని ఈ సందర్భంగా నేను తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో దయచేసి మీరందరూ కూడా ఆలోచించి ఓటేయండి. ఏ విధంగా మన ప్రాంతానికి మనం మేలు చేయగలుగుతాం, ఎటువంటి అభ్యర్థులు ఉంటే ఇంకా మంచి జరుగుతుంది అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాలి. ముందుగా మన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. ఎందుకు మనం స్వేచ్ఛగా మాట్లాడుకోలేకపోతున్నాం? ఎందుకు మనం ఒక వేదిక పైన మైక్ తీసుకొని ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని మనం ప్రశ్నించలేకపోతున్నాం? ఎందుకు ఇంతమంది పర్సనల్గా దెబ్బతిన్నా, ఒక వర్గానికి దెబ్బ కొట్టినా ధైర్యంగా నిలబడి మాట్లాడలేని పరిస్థితి ఎందుకు వచ్చింది మనకి ఐదు సంవత్సరాల నుంచి? ఈ అంశాలపైన మీరు తెలుసుకుని మీరు మాట్లాడాలి, నిలబడండి. ఆ సమయం వచ్చింది, ఓటు వేసే సమయం వచ్చింది. ఆ ఓటుని మీరు ఉపయోగించండి. మీరే కాదు, మీలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీలో ఉన్న స్కిల్. ఆ స్కిల్ డెవలప్మెంట్ని మీరు పెంచుకొని మీ ద్వారా పది మందిని ప్రభావితం చేసేటట్టు మీరు ఆ నిర్ణయం తీసుకోవాలి. ఆ మార్పు కోసమే మనం నిలబడింది ఈ రోజున, స్వార్థం కోసం కాదు. ఆ స్వా ఆ మార్పు మీ ద్వారా, మీ దగ్గరికి మీ సలూన్లోకి వచ్చే వ్యక్తుల ద్వారా ఈ సమాజంలో ఒక మంచి మెసేజ్ వెళ్ళే విధంగా, ఒక మంచి సంకేతం ఇచ్చే విధంగా మీరు దయచేసి ఈ మూడు వారాలు మీరు కృషి చేస్తే చాలా చక్కగా మనం మన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకొని ఒక మార్పు కోసం మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మనందరం కూడా ముందుకు వెళ్ళగలుగుతాం. నేను మీకు మాట ఇస్తున్నాను, అది ఫెడరేషన్ కానివ్వండి, కార్పొరేషన్ కానివ్వండి, ఏదైనా ఏ రూపంలో సరే నిజాయితీగా మీకు మంచి పనులు జరిగేటట్టు మన తెనాలి నియోజకవర్గంలో ప్రతి కుటుంబాన్ని ఆదుకునేటట్టు నా వంతు నేను కృషి మనస్ఫూర్తిగా చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. ఇది ఓట్ల కోసం కాదు, ఇది మనం ఒక బాధ్యతతో తీసుకోవాల్సిన నిర్ణయం. ఆ బాధ్యతతోటే నేను మాట్లాడుతున్నాను. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మరి ఇటువంటి సమావేశం ఏర్పాటు చేసినందుకు ఎంతోమంది తెర వెనక కూడా పాపం కృషి చేశారు, వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యువకులు ముందుకొచ్చారు, అది ఇంకా సంతోషం. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఒకప్పుడు తెనాలిలో బలహీన వర్గాలకి పోరాట గడ్డ తెనాలి నియోజకవర్గం, తెనాలి పట్టణం ఇక్కడి నుంచే ప్రారంభమయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆందోళనలు. అటువంటి తెనాలి నుంచి ఈరోజు యువకులు వచ్చి చక్కగా మాట్లాడుతున్నారు. నాకు నిజంగా నాకు చాలా తృప్తినిచ్చింది, ఆనందాన్ని నింపింది. నిజంగా ఒక సబ్జెక్ట్ పైన మీకున్న పట్టుదలతోటి మీరు మాట్లాడిన మాటలు చాలా అవసరం. తద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా మీరు ప్రభావితం చేసే విధంగా మీరందరూ కూడా కృషి చేయండి. తప్పకుండా మిమ్మల్ని ముందు తీసుకొచ్చి మీకు అవకాశాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని. రేపటి రోజున నామినేషన్ ఉంది, దయచేసి మీరు అందరూ కూడా ఆ నామినేషన్కి భారీ ఎత్తున మీరు ఐతానగర్ నుంచి ప్రారంభమయ్యే ఆ పాదయాత్రలో మీరందరూ కూడా పాల్గొనమని, అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నట్టు మనం తెనాలి నియోజకవర్గంలో ఉన్న తెనాలి రూరల్ మండలం, అదేవిధంగా కొల్లిపర మండలం వాళ్ళతో కూడా ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని స్థానికంగా మీకున్న సమస్యలపైన మరింత అవగాహన తెచ్చుకుని మీకు అండగా నిలబడడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉంటాం. ఆయన చాలా నిజాయితీగా నిజంగానే పోరాడుతున్నారు. ఆయన ద్వారా మీకు సమాచారం అందించి రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక సమయం మనం ఏర్పాటు చేసుకుని మనందరం మరొకసారి కలుసుకుందామని నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
సర్వీసును నమ్ముకొని వచ్చిన వ్యక్తి ఆయన.
ఆయన మీ శాసనసభ్యులుగానే కాదు, డిప్యూటీ స్పీకర్గా, స్పీకర్గా ఆ శాసనసభను నడిపించిన తీరు అమోఘం. చరిత్రలో లిఖించవలసినటువంటి స్పీకర్లలోకి చిన్న పిన్న వయసులో ఉన్నప్పటికి కూడా మనోహర్ గారు శభాష్ అని పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మీ తెనాలికి శాసనసభ్యులు కావడం అంటే మీరందరూ కూడా అదృష్టవంతులని కూడా నా భావన. చిన్న విషయం కాదు. అటువంటి వ్యక్తితో, ఆ కుటుంబంతో నాకు అత్యంత ప్రీతిపాత్రులు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే వాళ్ళలో రఘురామయ్య గారు ఒకరు. వారి కుటుంబంతో నాకు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి సాన్నిధ్యం ఉంది. ఎంతో స్థాయికి వచ్చి నాకు వెన్నంటిగా ఉండి ఏ రోజు కూడా ఆర్థికమైనటువంటి ఫలాలను ఆశించలే ఆయన. నేను ఆ రోజుల్లో లక్ష రూపాయలు రుణం ఇవ్వగలిగిన స్థాయిలో చైర్మన్గా ఉన్నా కూడా నాకు అక్కర్లేదండి, మన వాళ్ళకి ఇప్పిద్దాం అన్నటువంటి గొప్ప స్వభావం కలిగినటువంటి వ్యక్తి రఘురామయ్య గారు. రఘురామయ్య గారిది ఒక్కటే, తను నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి ఉంటాడు. అదే ఎటువంటి అవాంతరాలు రాని నిలబడతాడు. తనకు నచ్చననేది పది మందికి ఉపయోగపడని విధంగా ఉంటే మాత్రం ఎన్ని కోట్లు ఆయన కుమ్మరించినా కూడా రాడు అనేటటువంటి సత్యాన్ని ఎరిగినటువంటి మన రఘురామయ్య గారు, నాకు ఆ విషయం తెలుసు. మనల గురించి, మన వాయిస్ గురించి అక్కడే వినిపించేవారు లేరు. కాబట్టి మీరు మనోహర్ గారిని గెలుపంటే మీ కొరకే కాదు సుమా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనలాంటి కులాలుకి సహాయకారిగా ఆయన ప్రతినిధిగా నిలబడాలని, నిలబడతారని, అందుకు మీరంతా చేయూతనిస్తారని నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నాను. మనోహర్ గారు మంచి అందగాడు, పుట్టుకతోనే అందగాడు. ఆయనకే ఆ అందానికి మెరుగులు దిద్దింది మా మంగళి. ఈ ప్రభుత్వం దొంగల ప్రభుత్వం. ఆలీబాబా నలభై దొంగలు చూసాం కదా సినిమా, అది కూడా ఎన్టీ రామారావు యాక్ట్ చేశాడు. దాంట్లో పాత్రలకిను జగన్ ప్రభుత్వానికి తేడా లేదు. కానీ ఈరోజు కూటమి కలయిక పవన్ కళ్యాణ్ గారికి నేను కృతజ్ఞతాభావంతో చెప్తున్నాను. ఒక మంచి యువకుణ్ణి, ఆయన సమర్థతను గుర్తుపెట్టుకొని ఆయన నాయకత్వాన్ని అంగీకరించి మనోహర్ గారి డైరెక్షన్లో ఆయన పార్టీని నడుపుతున్నందుకు ఆయనకి నేను ప్రత్యేక కృతజ్ఞతలు. వీరిద్దరూ కలిసి ఈ కూటమిని ఏర్పాటు చేసి, కూటమి అంటే వీరికి తెలియదు ఏం లేదు కదా, రైతు పైరు పెడుతుంటాడు. పైరు పెట్టేటప్పుడు పూర్వం ఏదో ఎరువు వేసేస్తే పైరు పండిపోయేది. ఇప్పుడు అలాగా దానికి అనేక రకాల పురుగు ఏర్పడుతుంది. ఆ పురుగు ఒక మందు కొడితే సావటంలా, ఇంకో మందు మారిస్తే సావటంలా, ఇంకో మందు మారిస్తే రావటంలా. కాబట్టి ఘాటైన మందు, కూటమి లాంటి మందు తయారు చేసి ఈ పురుగు వ్యవసాయానికి ఎలాంటి పురుగు పట్టిందో ఒక ప్రమాదకరమైన పురుగుని అంతరింపజేయాలంటే ఈ కూటమి లాంటి మందుతోనే సాధ్యమని భావించి చేశారు.